సినిమాల్లో వరలక్ష్మి పాత్రలు ఎంత రఫ్గా ఉంటాయో రియల్ లైఫ్లోనూ అంతే ముక్కుసూటిగా మాట్లాడతారు. తన పర్సనల్ లైఫ్ గురించి వచ్చే కమెంట్స్, విమర్శల పట్ల గట్టిగానే స్పందిస్తుంటారు. తన ఫ్యామిలీ గురించి వచ్చిన నెగటివ్ కమెంట్స్ పై ఫైర్ అయ్యారు ఈమె. నటుడు శరత్ కుమార్ మొదట్లో ఛాయ అనే మహిళను పెళ్లి చేసుకున్నారు. వీరికి వరలక్ష్మి జన్మించింది. కొన్నాళ్లకే వీరిద్దరూ విడిపోవడంతో సీనియర్ నటి రాధికను రెండో వివాహం చేసుకున్నారు. వీరికి అబ్బాయి పుట్టాడు. రాహుల్ అని పేరు పెట్టారు. ప్రస్తుతం శరత్ కుమార్ మొదటి భార్య, రెండో భార్య అంతా కలిసి సన్నిహితంగానే ఉంటున్నారు. పార్టీస్, ఫంక్షన్స్ లో కలిసి పాల్గొంటూ ఉన్నారు. ఇటీవల జరిగిన వరలక్ష్మి నిశ్చితార్థ వేడుకలోనూ రెండు కుటుంబాలు కలిసి ఎంతో సరదాగా గడిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ కాగా కొందరు నెటిజన్స్ శరత్ కుమార్ రెండు కుటుంబాలపై నెగటివ్ కమెంట్స్ చేశారు. దీంతో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వరలక్ష్మి నెగటివ్ కమెంట్స్ పై గట్టిగానే రియాక్ట్ అయ్యారు. ఒకరి గురించి నెగటివ్ కమెంట్స్ చేసే ముందు మీకేం తెలుసో ఆలోచించుకోవాలని వరలక్ష్మి సీరియస్ అయ్యారు. నటీనటులు ఇతరులకు సహాయం చేయలేదని మాట్లాడడం కంటే మీరెందుకు చేయడం లేదు అని ఆలోచించండి. ప్రపంచంలో నటీనటులకు చాలా తక్కువ పారితోషికం ఉంటుంది. అది కూడా కేవలం షూటింగ్ ఉన్నప్పుడు మాత్రమే ఇస్తారు. ఒక వ్యక్తి ఉన్నత స్థాయికి చేరుకున్నాడంటే అతను ఎన్ని అడ్డంకులు, కష్టాలు ఎదుర్కొన్నాడో మీకు తెలుసా? సెలబ్రిటీలు ఎప్పుడూ సౌకర్యవంతమైన జీవితాన్ని అనుభవిస్తుంటారు అని అంటారు. కానీ ఎవరికీ అలాంటి పరిస్థితి ఉండదు. పారితోషికం ఒక్కసారే వస్తుంది. షూటింగ్ ఆగిపోతే రాదు. మా పని అంత సులభమేం కాదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ స్టార్ హీరోయిన్. అంతేకాదు, ఫ్యామిలీ జోలికొస్తే ఊరుకునేది లేదు అని కూడా హింట్ ఇచ్చారు అందరికీ ఆమె.